అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. సో మేమైతే తిరుపతిలో దర్శనం బాగా చేసేసుకున్నాం. ఆ వెంకన్న స్వామివారి ఆశీర్వాదం అండ్ అలాగే శ్రీకాళహస్తిలో ఆ శివయ్య ఆశీస్సులు మాతో ఎప్పుడూ ఉండాలని, హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి చక్కగా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఆ తర్వాత మేము సాటర్డే రోజు నైట్కి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. తిరుపతి నుంచి ట్రైన్కి టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాం ఇంకా. సో ఆ రోజైతే మేము బుక్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి అప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందండి. సో చాలా చిరాకు చిరాకు అయిపోయింది. వర్షాకాలంలో కొంచెం చిరాకుగా ఉంటుందనే చెప్పొచ్చు. సో మేము నైట్ మాకు 8:30కి ట్రైన్ అయితే ఉందన్నమాట తిరుపతి నుంచి. 1 o'clockకి మళ్ళీ విజయవాడలో దిగిపోతాము. సో మేము వచ్చేటప్పుడే పార్సల్స్ డిన్నర్లోకి టిఫిన్ కట్టించేశాడు మా హస్బెండ్. ట్రైన్ ఎక్కేసిన తర్వాత జస్ట్ మా బెర్త్ దగ్గర అన్నీ సర్దుకొని లగేజ్ అవన్నీ కూడా పైన పెట్టుకున్నాము. అంతే, ట్రైన్ అయితే కదిలిపోయిందనమాట. మేము ఈవినింగ్ 6:30కే రూమ్ దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము. సో 6:30కి బయలుదేరి కంపార్ట్మెంట్ దగ్గర చేరుకుని ఆ టిఫిన్ అవన్నీ తీసుకునేసరికి కరెక్ట్గా మాకు ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది. సో ట్రైన్ మూవ్ అయిన తర్వాత మేము మళ్ళీ నైట్ 1 o'clockకి విజయవాడలో రైల్వే స్టేషన్లో దిగేసామండి. సో మళ్ళీ విజయవాడ రైల్వే స్టేషన్లో ఈ లగేజ్ అంతా పట్టుకొని వేరే కంపార్ట్మెంట్లోకి అయితే వెళ్ళాలి. సో మళ్ళీ మేము వచ్చే ట్రైన్ ఏంటి, ఏ కంపార్ట్మెంట్లోకి వస్తుంది అనేది చూసుకున్నాము. మేము ఇప్పుడు విజయవాడలో ఎక్కే ట్రైను 2 అవర్స్ డిలే అయిందండి బాబు విజయవాడలో. చాలా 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 కష్టమైపోయింది. ఫైనల్లీ 3 o'clockకి ట్రైన్ అయితే వచ్చేసింది. అసలు మేము ఎంత దూరం పరిగెట్టామంటే చాలా వెనక్కున్నాం అనమాట. మా భోగి చాలా ముందుకుంది, మేము వెనక్కున్నాం. ట్రైన్ వచ్చిన వెంటనే పరిగెట్టామన్నమాట ఇంకా పిల్లలు నలుగురం కలిసి. సో ఇంకా ఉదయం నైట్ అలా పడుకున్నాను, సరిగా నిద్ర అయితే పట్టలేదు అసలు. ట్రైన్లో మా పక్కనున్న బెర్త్లో ఒకరు గురక పెడుతూనే ఉన్నారు. మా హస్బెండ్కి నాకు అస్సలు నిద్ర పట్టలేదు. దానికి తోడు 8:30 నుంచి 3 o'clock, మళ్ళీ 1 o'clock అక్కడ దిగడం, 3 o'clockకి విజయవాడలో ఎక్కడం. సో ఇంక ఇదంతా మాకు అసలు నిద్ర సరిపోలేదు. ఫైనల్లీ మేమైతే ఫస్ట్ మా ప్లాన్ ఏంటి అని అంటే తునిలో దిగాలి. మేము వైజాగ్ నుంచి డైరెక్ట్గా, సారీ, తిరుపతి నుంచి డైరెక్ట్గా తునికి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. బట్ సడన్గా కొన్ని కారణాల వల్ల మేము ఇప్పుడు వైజాగ్ అయితే వెళ్తున్నాము.
సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నానండి, చాలా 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 ఎగ్జైటెడ్గా ఉన్నాను. తుని నుంచి వైజాగ్కి టికెట్స్ జస్ట్ మేము ఫ్రైడే రోజే టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట. తిరుపతి నుంచి దర్శనం చేసేసుకొని రూమ్కి వచ్చేసిన తర్వాత ఫ్రైడే రోజు తత్కాల్లో టికెట్స్ అనేవి బుక్ చేసుకున్నాము. దొరికేసాయి లక్కీగా. మేము ఏదైతే కంపార్ట్మెంట్లో ఎక్కామో సేమ్ అందులోనే వేరే సీట్స్ దొరికాయి అన్నమాట. అయితే వైజాగ్కి ఇప్పుడు వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఇండియాలోకి అడుగుపెట్టిన తర్వాత ఈ పచ్చని పొలాలు, ఈ కొండలు, ఇక్కడి వాతావరణం చూసిన తర్వాత ప్రాణం లేచి వస్తుంది అంటారు కదా, ఆ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. నిజంగానే ప్రాణం లేచి వచ్చింది. ఎందుకు అనేది చెప్తాను నేను. దూరంగా ఉంటున్న వాళ్ళకి డెఫినెట్లీ ఆ ఫీలింగ్ ఉంటుందండి, దీన్ని అంతటినీ మిస్ అవుతారు. సో ఎప్పుడైతే ఈ వాతావరణాన్ని చూసి, మన ప్లేస్ని చూసి ఆ తీపి జ్ఞాపకాలన్నీ నెమరవేసుకుంటామో చాలా హ్యాపీ అనిపిస్తుంది. కోట్లు పెట్టినా సంపాదించలేని ఆనందం అంతా కూడా అక్కడే ఉంది అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అలాంటి ఫీలింగే నాకు వచ్చింది. ఎప్పుడెప్పుడు వెళ్తామా వైజాగ్లో, ఇంకా దిగిపోతాం దిగిపోతాం అనే కొద్దీ ట్రైన్ అయితే 3 అవర్స్ లేట్ అయిపోయింది. తెల్లవారుజామున 6:30కి దిగాల్సిన వాళ్ళమి 10:30కి దిగామన్నమాట. సో 3 అవర్స్ డిలే అయిపోయింది. వైజాగ్కి ఎందుకు వెళ్తున్నాం అనే విషయానికి వస్తే, మేము ఇండియాకి రావడానికి 5 డేస్ బిఫోర్ మా అక్కలమ్మాయి మెచ్యూర్ అయింది. సో యాక్చువల్లీ మేము తిరుపతి ఇవన్నీ బుక్ చేసుకోవడం వల్ల తనకి అక్షింతలు వేయడానికి కూడా మాకు అవ్వలేదు. సో మా అక్క వాళ్ళు ఫంక్షను పెద్దమ్మాయికి చేశారని చెప్పేసి ఇంకా చిన్నమ్మాయికి ఫంక్షన్ కూడా పెట్టుకోలేదు. ఆదివారం జస్ట్ కూర్చోబెట్టేశారు. 7 డేస్కి మేము వెళ్ళడానికి ముందంటే సాటర్డేకి స్నానం చేయించేశారు. అప్పుడు మేము తిరుపతిలో ఉన్నాం కదా. ఇంకా సండే రోజు జస్ట్ ఓన్లీ ఇంట్లో వాళ్ళు, చుట్టాలు మట్టుకి దగ్గర వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలుచుకున్నారు అంతే, బయట వాళ్ళు ఎవరిని పిలవలేదు. సో ఆ రోజు ఫంక్షన్కైనా మేము అక్కడికి అటెండ్ అవ్వాలి అని చెప్పేసి ఇంకా మమ్మల్ని రమ్మన్నారని అక్కడికి వచ్చేయమన్నారు డైరెక్ట్గా. సో అందుకనే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయాము. సో ఈ క్లిప్స్ అన్నీ కూడా ఫిఫ్త్ డే రోజు జస్ట్ మా అక్క మా అమ్మ వాళ్ళు సారీ తీసుకెళ్తారు కదా, ఆ రోజు క్లిప్ అనమాట నాకు పంపించారు. అది కూడా ఇక్కడ యాడ్ చేసేసాను. అంటే ఇంకా ఏం ఫంక్షన్ ఏం చేయలేదన్నమాట. 5 డేస్ ఫంక్షను, స్నానం రోజు ఫంక్షను ఇలాంటివే చేసుకున్నారు. ఆ ఫిఫ్త్ డే ఫంక్షన్ రోజు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, ఒక 100 మెంబర్స్కి జస్ట్ భోజనాలు అయితే పెట్టేసుకున్నారనమాట. ఇదిగోండి పసుపు కుంకుమ తీసుకొస్తారు కదా అమ్మమ్మ వాళ్ళును, అమ్మమ్మ వాళ్ళ తరపు నుంచి ఆ కార్యక్రమం. సో మా అమ్మగారు బ్లూ కలర్ అదే బొట్టు పెడుతుంది కదా మా అమ్మ అనమాట.
సో నిజంగా ఇలాంటి ఆడపిల్లలకి జరిగేటటువంటి ఫంక్షన్స్ చిన్న చిన్నవి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి కదండి. సో నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. బట్ కొంచెం ఫ్యామిలీస్ అందరికీ దూరంగా ఉన్నామని అంటే కొంచెం బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఉమ్మడి కుటుంబంలో పుట్టి అందరూ అక్కడ ఉండి సో సరదాగా గడుపుతున్నారు, మనం లేవని అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదండి. సో వీళ్ళైతే ఫుడ్ కూడా క్యాటరింగ్ ఇచ్చేసుకున్నారు. Just vada, fish fry and అలాగే చికెన్ బిర్యానీ. సో అలా సింపుల్గా మొత్తం అన్నీ కూడా క్యాటరింగ్ అయితే ఇచ్చేసుకున్నారనమాట. వాళ్ళ మేడ పైనే భోజనాలు అవన్నీ కూడా ఇంటి దగ్గర మేడ పైన పెట్టేసుకున్నారు వచ్చిన చుట్టాలందరికీ కూడా. ఇంకా మేమైతే సండే రోజు వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ అందరూ కూడా భోజనాలు చేస్తున్నారు వీళ్ళ అక్క వాళ్ళ మేడ పైన అనమాట. సో మేమైతే సండే రోజు వెళ్ళిపోయామండి. సో నేను 11 o'clock కల్లా ఇంటికైతే రీచ్ అయిపోయాను. సో ఇంటికి రీచ్ అయిన తర్వాత నేను వెళ్ళేసరికి వీళ్ళు బంతి పువ్వులు అన్నీ తీసుకొచ్చి కొన్ని కొన్ని దండలు అవి గుచ్చేసారనమాట. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మీకు ఇక్కడ నేను పరిచయం చేస్తాను. సో మా బుజ్జుమయ్య మా అక్కల హస్బెండ్, అంటే మా అమ్మల తమ్ముడు కూడా, అందుకే మాయ అని పిలుస్తూ ఉంటాము. ఇదిగోండి జస్ట్ చిన్న హల్దీ ఫంక్షన్ లాగా పెట్టుకున్నారు ఆ రోజు. ఎలాగో మేము వెళ్తున్నాం కదా, ఈవినింగ్ అందరం కూడా చక్కగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ ఇలాగా ఒకటి అది క్లాత్ తీసుకొచ్చారనమాట. హల్దీ థీమ్లోది వినాయకుడు ఉండి బంతి పూలు ఎల్లో కలర్లో తీసుకొచ్చారు. అండ్ కొన్ని ప్లాస్టిక్ పూలు ఉంటే అవన్నీ కూడా ఆ చుట్టుపక్కలంతా కూడా డెకరేషన్ చేశారు కొన్ని కొన్ని. సో మేము రాకముందు అవన్నీ కట్టేసి ఉంచారు సెట్టింగ్. అండ్ మళ్ళీ మేము వచ్చిన తర్వాత భోజనాలు చేసేసి ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి మళ్ళీ కొంచెం చేసాం అనమాట. ఇదిగోండి నేను కూడా వచ్చిన నైటీ వేసేసాను. ఫ్రీగా ఉంటుంది కదా నైటీ వేసుకుంటే ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా. అండ్ వంటలు మళ్ళీ ఆఫ్టర్నూన్ చేశారనమాట నైట్కి. ఓన్లీ చుట్టాలు మట్టుకే, ఎక్కువ మంది లేరు. గారెలు చేస్తున్నారు, శనగపప్పు గారెలు చేస్తున్నారు అనమాట. ఇక్కడ గారెలు చాలా బాగున్నాయి. మా అక్క ఇంక ఇంట్లోనే వండేసుకున్నామండి, క్యాటరింగ్ అది ఏమి ఇవ్వలేదు, అన్నీ కూడా ఇంట్లోనే సింపుల్గా. మా అక్క వంటలు బాగా చేస్తుంది అనమాట. సో అక్కడ మా పెద్దమ్మల అమ్మాయి హేమక్క గారెలు వేస్తుంది. సో నైటీతో ఉందని చెప్పేసి వీడియో షూట్ చేయలేదన్నమాట, చూపించలేదు మీకు. మా ఫ్రెండ్స్ మా చుట్టాలందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను. సో ప్లీజ్ ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. ఈ
దొడ్డకి దొడ్డకి దొడ్డ బాగుంది.
ఇంకో దొడ్డకి తీస్తాను.
దొడ్డకి నాది.
దొడ్డ తీయకపోతే ఎలాగా? దొడ్డ కింద తీస్తాను నేను ఆల్రెడీ. నవ్వు, హాయ్ చెప్పు.
హాయ్.
మంగళవారం మా చిన్నోడు.
మంగళవారం.
మంగళవారం వచ్చే.
ఈ మంగళవారమా? కష్టమే. ఈ మంగళవారం ఇంక నేను.
మా అమ్మ, మా పెద్దమ్మ అక్కడ ఉన్నారనమాట. సో వాళ్ళు వంటలు చేస్తున్నారు. వాళ్ళకి వీడియో తీసేసిన తర్వాత ఇంకా మొత్తం ఎడిట్ చేసేసామండి. మార్నింగ్ నేను రాకముందే ఎందుకంటే వీళ్ళు స్టార్ట్ చేశారు మొత్తం. మా ఫ్యామిలీ అంతా కూడా ఫుల్ జోస్ ఉంటారనమాట. సో అక్కడ చీరలు కట్టుకొని ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. అంటే మా అమ్మ దండలు పట్టుకుంది కదా మా అమ్మ, ఇటు పువ్వులు ఎక్కువ పట్టుకొని ఉంది కదా, సో మా పిన్ని, ఇంకొకరు మా పెద్దమ్మ అనమాట. అండ్ ఇంకా ఫ్యామిలీ అంతా కూడా ఆ మధ్యలో ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకుంది కదా మా మామయ్య కూతురు అనమాట. ఇదిగోండి ఇక్కడ డెకరేషన్ చేస్తుంది మేడం, పెద్దమ్మాయి కూతురు అనమాట. అదిగో తను కమల. సో ఇంకొక అమ్మాయి మా అక్క వాళ్ళ అమ్మాయి. సో ఇలా అందరం కలిసి కూర్చున్నాము. ఇంకా ఊర్లో అయితే చాలామంది ఉంటారు, ఇంకా మిస్ అయ్యారనమాట, అందరు రాలేదు. ఆల్రెడీ ఫిఫ్త్ డే ఫంక్షన్కి ఎక్కువ మంది వచ్చేసారు. ఇంకా వీళ్ళు వైజాగ్లో ఉంటారనమాట, ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా చాలా మిస్ అయ్యారు. ఎందుకంటే ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. సో మధ్యలో దండలు గుచ్చినవి అవన్నీ కూడా ఇంకా అలా మాకు సెట్ అయిన ఎంతవరకు మేము డెకరేషన్ చేయగలమో అంతవరకు చేసాం అనమాట. తినే మా అక్క వాళ్ళ చిన్న అమ్మాయి. మొత్తం హల్దీ ఫంక్షన్కి ఎల్లో కలర్ థీమ్ వేసుకున్నారు. సో అందరూ ఒకటే ఎందుకని చెప్పేసి మళ్ళీ మా అక్క వాళ్ళ అమ్మాయికి వైట్ వేసాం, ఇద్దరికి వైట్, వాళ్ళిద్దరికి ఒకలాంటి టాప్స్ ఉన్నాయని చెప్పేసి వైట్ వేసుకున్నారనమాట. మిగతా వాళ్ళందరం ఎల్లో వేసుకున్నాము. మా పిల్లలకి నాకు ఐడియా లేదు, వాళ్ళకు కూడా ఎల్లో కలర్ ఉండిపోయాయి, అబుదాబిలో ఉంచేసాను నేను, మర్చిపోయాను అనమాట తీసుకురావడం. సో ఇంకా చిన్నగా అందరం కూడా అలా డ్యాన్స్ చేసుకుంటూ సాంగ్స్ పెట్టుకున్నాము. సాంగ్స్ పెట్టాం కానీ అక్కడ ఎక్కడ కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి నేను ఇందులోకి యాడ్ చేయలేదు, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. బాగా కలిసి ఉంటామండి, అందరం కూడా భలే ఎంజాయ్ చేస్తాం. ఇదిగోండి చివరిన ఉంది కదా మా అమ్మమ్మ. సో ఎవరు కూడా మా ఫ్యామిలీలో తగ్గేదేలే అనుకుంటూ కూడా ఎంజాయ్ చేస్తారు, ఎవరి కళ్ళే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మా హస్బెండ్ కూడా డ్యాన్స్ చేశారు, చూపిస్తాను. ఇక్కడ నేను మా అక్కల అమ్మాయి, చాలా ఇష్టం నాకు. ఇంకా మా అక్కల అమ్మాయి అంటే చిన్నప్పటి నుంచి కలిసి ఎత్తుకొని ఆడిస్తాం కదా, అక్క పిల్లలు అంటే కొంచెం ఎఫెక్షన్ ఎక్కువగానే ఉంటుంది కదండి ఎవరికైనా సరే. సో చాలా బాగా కలిసి ఉంటాం అన్నమాట. ఇదిగోండి మా పెద్దమ్మ కూడా డ్యాన్స్ చేసేస్తుంది ఇక్కడ మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ. ఇంకా మాకైతే స్టెప్లు ఏం రావట్లేదు అనమాట. అప్పటికప్పుడు అందరం వేసాం, ముందుగానే ఏం ప్రిపేర్ అవ్వలేదు, రీల్స్కి అది ఏం ప్రిపేర్ అవ్వలేదు. సో జస్ట్ అలా అప్పటికప్పుడు వేసాం అనమాట. పిల్లలందరూ కూడా ఇక్కడ వేస్తున్నారు. సో ఇవే కదండి స్వీట్ మెమరీస్ ఫంక్షన్స్లో. అది కూడా నేను లక్కీగా ఇలా ఫంక్షన్కి ఇక్కడికి రావడం నాకు అయితే చాలా హ్యాపీ అనిపించింది. సో అట్లీస్ట్ ఆ లాస్ట్ డే అయినా సరే దీనికైనా సరే కలిసానని చెప్పి ఇక్కడ మా ఆయన, మా బుజ్జిమాయి, ఆ ఫ్యామిలీ అంతా కూడా ఫుల్ మస్తుగా డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు. ఇదిగోండి.
జనరల్గా ఏంటంటే దూరంగా ఉండే వాళ్ళు చాలా మిస్ అవుతారండి. ఆ ఎమోషన్స్ అన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటాము మేము కూడా. ఒకటి కావాలంటే లైఫ్లో ఇంకొకటి వదులుకోవాలి అంటారు డెఫినెట్లీ. సో ఇవన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ ఈ ఫంక్షన్ అనే కాదు, మన ఓన్ అనేది ఇంకా చాలామంది చాలా ఫంక్షన్స్, చాలా మీట్ అవ్వడం ఇవన్నీ కూడా ఉంటాయి. డెఫినెట్లీ అన్నీ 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 మిస్ అవుతూ ఉంటాము. అట్లీస్ట్ ఇలా వచ్చినప్పుడైనా సరే ఫుల్గా ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోవాలి అని అనుకుంటాను. ఆ స్వీట్ మెమరీస్ అన్నీ నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ లాగా చక్కగా దాచిపెట్టుకొని ఉంచి మళ్ళీ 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 వాటిని తలుచుకోవాలి. సో నాలా మనుషులు పిచ్చి ఉండే వాళ్ళకైతే ఎమోషన్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. నాకైతే చాలా కంట్రోల్ చేసుకుంటానండి నేను, ఎందుకంటే నేను అందరితోని కలిసిపోతాను త్వరగా. నాకు అందరూ కావాలనిపిస్తుంది, అందరూ నా వాళ్ళే, నా ఓనే అని ఫీల్ అయిపోతూ ఉంటాను. అంటే బయట వాళ్ళని కూడా నా ఓన్ అనే ఫీల్ అయిపోతూ ఉంటాను. ఇంకా నా రక్త సంబంధం అనే వాళ్ళు సంబంధించిన వాళ్ళకి నేను దూరంగా ఉన్నాను, ఆ ఫంక్షన్లో లేను అని అంటే బాబోయ్ ఆ దుఃఖం అంతా ఇంత కాదు. సో ఈసారి చూసాను నేను అది. మా అక్కల అమ్మాయి చిన్నమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు 1 వీక్ కంటిన్యూస్లీ డిస్కషన్స్, ఏడుపులు, ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోవడం ఇవన్నీ కామన్గా జరిగాయి. కానీ ఏదనుకున్నా ఎన్ని అనుకున్నా జరిగేది జరగక మానదు. జరిగిన దాన్ని ఆస్వాదించాలి, జరగబోయేదాన్ని మనం ఎంజాయ్ చేయాలి. సో మనం ఏ మూమెంట్లో ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నామో అదే మంది, ఆ ఒక్క క్షణం మంది. ఆ ఒక్క క్షణాన్ని హ్యాపీగా గడపడం నేర్చుకుందాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.